మానవుడా, దేవుడు దేవుడు అంటుంటావు, కానీ నాటి నుండి నేటి వరకు ఆ దేవుడెవరో తెలియకున్నావు. అందుకే కదా జీవుణ్ణి పట్టుకొని దేవుడు అంటూ ఉంటావు. జీవుడు దేవుడు ఎలా అవుతాడు? సమస్త జీవజాతులను తయారు చేసింది ఆ అసలు దేవుడు. అందున మానవుడు అయిన నిన్ను కూడాను తానే తయారు చేశాడు. ఇక నీవు ఆ దేవుణ్ణి తెలుసుకునే ప్రయత్నంలో ఇక తోటి జీవుణ్ణే దేవుడు అంటూ భ్రమిస్తున్నావు, నమ్ముతున్నావు. కానీ జీవుడు ఏ నాటికి దేవుడు కాడు. జీవుడే దేవుడు అనుకుంటే ఏ జీవుడైనా, ఏ జాతి జీవుడైనా ఒక తల్లి కడుపు నుండే పుట్టుకొస్తాడు. ఇక మనము దేవుడిగా నమ్ముతున్న వారు కూడాను వారి వారి తల్లి తల్లుల కడుపు నుండే పుట్టుకొచ్చారు. అలా పుట్టుకొచ్చిన వారు ముందుగా బాల్యంగా పెరిగారు, తర్వాత యవ్వనంగా బ్రతికారు, తర్వాత వృద్ధాప్యం కూడా వచ్చి ఈ విధంగా మూడు అంశాలతో వారి యొక్క జీవితకాలం గడిచింది. అంటే వారు పుట్టక ముందు లేరు. ఇలా మూడు అంశాల ప్రయాణమైన తర్వాత మరలా లేరు. ఇది నిజమే కదా. వారే దేవుడైతే బాల్యంలో పుట్టి ఉన్నప్పుడు అలాగే ఉండాలి కదా. కానీ వారిని యవ్వన రూపంగా పెంచింది ఎవరు? అట్టి వారిని యవ్వన స్థితికి తీసుకొచ్చింది ఆ అసలైన దేవుడు. ఇక అలాగే వారే దేవుడైతే ఆ యవ్వన స్థాయిలోనైనా సరే ఉండాలి కదా. అది వారి చేతిలో లేదు కదా. అందుకే ఆ యవ్వన స్థాయి నుండి వారిని వృద్ధులుగా మార్చింది ఆ అసలు దేవుడు. అంటే అలా అమాయకంగా పాపం మనము నిజ దేవుడెవడో తెలుసుకోలేని స్థితిలో ఇక తోటి మనిషినే దేవుడు అనుకొని కొందరు నమ్మిస్తూ ఉంటే ఇక అందరూను ఇక అందరూను నమ్మడం అనేదే జరిగింది తప్ప నిజానికి వారే దేవుళ్ళైతే వారి శరీరాన్ని బాల్యంగానే ఉంచుకుందరు కదా. అలా శారీర స్థితిని యవ్వన స్థాయికి మార్చింది వారికి తెలియకుండానే ఆ నిజ భగవంతుడు అలా మార్చగలడు తప్ప తప్ప మన అమాయక అజ్ఞానంతో అట్టి వారిని దేవుడు అని నమ్మితే నమ్ముతున్నాము. ఆ వారే దేవుడైతే ఇక ఆ యవ్వనంగానైనా మిగిలిపోవాలి కదా. ఇక ఆ స్థాయి నుండి కూడాను వృద్ధులుగా వారే మారారా? కనుక ఇదంతయు అజ్ఞానాంధకారంతో కూడిన బూటక నాటకం. మానవుడు జీవులలో ఒక జాతివాడు కనుక జీవుడు దేవుడు ఎప్పటికీ కాడు కాడు. ఇట్టి అమాయకత్వం అనేది కొన్ని తరాల నాడే మానవాళిని ఆవరించింది తప్ప జీవుడు దేవుడు ఎప్పుడు కాడు కాడు. తాను దేవుడిగా లోకాన్ని నమ్మించినా తాను ఈ లోకానికి రావడానికి అందరిలాగానే అన్ని జీవులలాగానే ఒక తల్లి కడుపు నుండే కదా. తానే గాని ఏ మానవుడే గాని ఏ జీవజాతి అయినా సరే ఖచ్చితంగా ఆయా జాతి తల్లి కడుపు నుండే కదా ఈ లోకానికి రాబడింది. అయితే తాను పుట్టక ముందు తన తల్లిని ఎవరు తయారు చేశారు? తాను పుట్టక ముందు తన తల్లిని ఎవరు తయారు చేశారు? ఓ అమాయక మానవులారా, స్వార్థులు మోసబోధనలు బోధిస్తే మీరు ఇక అక్కడి నుంచే రాకండి. కాస్త జ్ఞాననేత్రం తెరిచి కాస్త అవతలికి కూడా చూడగలగండి. తన తల్లిని, తన తండ్రిని, ఇంకను వారి యొక్క తల్లిదండ్రులను కన్నవారిని కూడాను ఎవరు తయారు చేశారు? కనుక జీవుడు అనేవాడు దేవుడు కానే కాడు. అయితే కొందరు క్రూర మూర్ఖులు ఇటువంటి స్థితిని పసిగట్టి ఇటువంటి వాదానికి తల వంచక తప్పదు. కనుక ఈ కాటి వారు కొందరు మా దేవుళ్ళు స్వయంభువులు, అలాగే మేము స్వయంభువులము అంటూ మరొక బూటకాన్ని మానవులపై చల్లారు. కానీ పాపం అమాయకంగా మానవాళి ఈ బూటకాన్ని కూడా నమ్మగలిగారు. ఈ భూగోళంపై తల్లి లేకుండా పుట్టగలిగిన జీవి ఏది లేదు, లేదు, లేదు. కనుక మానవాళిని ఈ విధంగా అధోగతి మార్గాన అజ్ఞాన మూర్ఖులుగా భ్రష్టత్వం పాలు చేస్తున్నారు. తల్లి లేకుండా పుట్టాము అని గాఢ జ్ఞానాంధకారంతో కూడిన మూర్ఖులు. ఈ అనంత విశ్వంలో సకల చరాచర జీవజాతుల కన్నా విలువైన, తెలివైన, జ్ఞానమైన, జ్ఞాపక శక్తి గల ఇంతటి విలువైన ఈ మానవ జాతిని ఇచ్చిన ఆ తల్లినే నమ్మక ద్రోహం చేస్తున్నారు అంటే, అంతటి త్యాగం చేసి జన్మనిచ్చిన ఆ తల్లినే నేను తల్లి లేకుండా పుట్టాను అని చెప్పడం అనేది గొప్ప మాతృద్రోహము. వీరు నాగరిక సంఘ ద్రోహులు. వీరు ఏమాత్రము నాగరిక వ్యవస్థకు పనికిరాని వారే. సరే, అలా ఒకవేళ పుట్టారు అని మనం అనుకుందాము. ఆనాడే కాదు, ఈనాడు కూడాను అటువంటి వారు ఎక్కడో ఒకచోట పుడుతూనే ఉండాలి కదా. ఇది చాలదా సాక్ష్యం? భూగోళం చుట్టూ ఉన్న ఇంతటి ప్రపంచంలో ఎక్కడనైనా ఒక చోట స్వయంభువుగా పుట్టుకొచ్చిన మానవుడు ఖచ్చితంగా ఇదిగో పలానా చోట ఉన్నాడు అని అట్టి సమాచారం అనేది లోకానికి తెలియవచ్చును కదా. అలా నమ్మజెపుతూ గొప్పవారం అనుకునేవారు ఈ విశ్వానికే ద్రోహులు. కనుక ఈ భూమిపై గల సమస్త జీవజాతులు కూడాను ఖచ్చితంగా మాతృదేవత అయిన ఒక తల్లి కడుపు నుండి రావాల్సిందే. అలా తల్లి కడుపు నుండి వచ్చిన ప్రతిదీ కూడాను జీవియే. ఇక అట్టి జీవి బాల్యంగా పుట్టును, యవ్వనంగా పెరుగును, ఇక వృద్ధాప్యం కూడా వచ్చును. ఇది వాడు మార్చుకునేది ఏమీ కాదు. ఈ విధానం అనేది ప్రతి జీవిని కూడాను ఆ అసలు దేవుడు చేస్తున్న ప్రక్రియ. పుట్టక ముందు లేనివాడు పుట్టుకొచ్చి అలా వారు పుట్టుకురావడానికి కారణం ఆ అసలు దేవుడే. అలా వారిని మూడు స్థాయిలుగా మార్చటం కూడాను ఆ అసలు దేవుడే. ఇక మరలా ఆ మూడు స్థాయిలు దాటిన తర్వాత మరలా లేకుండానే అయిపోతాడు. ఈ విధంగా ఏ జీవజాతి శరీరాలైనా అంతే. కనుక శరీరాలతో కూడిన జీవులు దేవుళ్ళు ఎప్పుడూ కారు. అంతేకాక స్త్రీని అవమానించుతూ స్త్రీ నీచమని లోకానికి నమ్మించి నేను స్త్రీ కడుపులో పుట్టుకురాలేదని, స్వయంగా పుట్టుకొచ్చానని ఇలా ప్రచారం చేసుకునే అట్టివారు విశ్వద్రోహులు.
కనుక ద్రోహులు దేవుళ్ళు ఎలా అవుతారు? కనుక ఓ అమాయక మానవులారా, ఒక్కొక్క కాలాన్ని ఒక్కొక్క జీవుడు పుడతాడు, పోతాడు, అంతే తప్ప తోటి జీవులను దేవుడు అనుకోవడం అనేది అజ్ఞానాంధకారము. కొందరు క్రూర మూర్ఖులు ఇలా లోకాన్ని అజ్ఞానాంధకారంలోనే తొక్కి పట్టి ఉంచుతున్నారు. ఇంత విని దేవుడు అనేవాడు లేడా అనే సందేహపడవచ్చు. దేవుడు లేందే ఆ దేవుణ్ణి అని చెప్పుకునేవాడిని సృష్టించిన వాడు దేవుడు. వాడి పుట్టుకకు మూలమైన ఆ తల్లి దేవుడు. అట్టి ఆ తల్లులకు జన్మనిచ్చిన ఈ భూమాత దేవుడు. ఈ భూగోళంతో పాటు సమస్త గోళాలకు నిలయమై ఉన్న ఈ విశ్వమే అసలు దేవుడు. కనుక ఈ విశ్వానికి మతాలు లేవు, జనన మరణాలు లేవు. నీ ఆరాధనలకు ఈ విశ్వానికి సంబంధమే లేదు. అయినా ఒకవేళ స్మరించుకోగలిగితే నీకు జన్మనిచ్చిన ఈ తల్లిని, నీకు జన్మనిచ్చిన ఆ తల్లిని, ఆ తల్లికి జన్మనిచ్చిన ఈ భూమిని, అలాగే సమస్త గ్రహాలతో నిండి ఉన్న విశ్వానికి స్మరణ ద్వారా గ్రహించుకోవడమే తప్ప ఆరాధనలు సేవలు అనేవి ఎవరికి చేస్తావు? పలహారాలు నైవేద్యాలు ఎవరికి పెడతావు? ఈ విశ్వానికి తినిపిస్తావా? స్నానం చేపిస్తావా? నూతన వస్త్రాలు విశ్వానికి కట్టిస్తావా? ఈ విశ్వం ఉపాసం ఉంటుందా? నీ ఆహారం అవసరమా? ఇదంతయు కూడాను గాఢ జ్ఞానాంధకార స్వార్థులు తోటి మానవాళందరూ కూడాను ఈ విధమైన అజ్ఞానాంధకార దరిద్ర స్థితికి తీసుకొచ్చారు. నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మతో మాకు తెలిసింది చెప్పడం మా వంతు. తప్పనుకుంటే క్షమించండి.